ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు రిపోర్టర్లకు CMD NEWS వారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఆర్డీఓ కార్యాలయం నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। मलयज సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
మన ఆదాయం కూడా ఈరోజు ఒక ఫిషింగ్ హార్బర్ వల్ల పన్నెండు వందల బోట్స్ అక్కడ ఆగేదానికి అవకాశం రాబోతా ఉంది. ఆ విధంగా పన్నెండు వందల బోట్స్ వచ్చినాయంటే మనకి దాదాపు కొన్ని వేల మంది మత్స్యకార యువ యువతి యువకులకి ఉపాధి అనేది చిక్కుద్ది. దానివలన ఆదాయ వనరులు అంటే ఈ ఫిషింగ్ పట్టడం వేట వల్ల మనకి ఆదాయం ఎక్కువ అందేదానికి కూడా వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ ఆ పోర్టు ఆ ఫిషింగ్ హార్బర్ వల్ల మనకి ఆ ప్రాంతంలో ఆదాయం రావటం, అదేవిధంగా అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ కూడా వచ్చేదానికి అంటే ఎక్స్పోర్ట్ కంపెనీస్ కావచ్చు, అదేవిధంగా హ్యాచరీస్ కావచ్చు, అదేవిధంగా ఐస్ ఫ్యాక్టరీస్ కావచ్చు, అదేవిధంగా మనకి ఆ ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా పదకొండు ఫిషింగ్ హార్బర్స్, నాలుగు పోర్ట్స్ కావడం వల్ల ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం మొత్తం కూడా మనం ఆ సోర్సెస్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాం అనేది ముఖ్యం. అందుకే ముందు చూపుతోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పోర్ట్స్, ఫిషింగ్ హార్బర్స్ తేవటం ఫ్యూచర్లో మనకి ఆదాయ వనరులు పెరిగేదానికి మంచి అవకాశం. కాబట్టి ఆ అవకాశం మనకి ఈరోజు కావలి నియోజకవర్గానికి వచ్చిందనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక పోర్టు, ఫిషింగ్ హార్బర్స్ రావడం వల్ల దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రాకపోకలకు సంబంధించిన రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఇతర బ్రిడ్జెస్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఎంప్లాయీస్కి కావాల్సిన ఎడ్యుకేషన్ పరమైన ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కావచ్చు, ఆటోమేటిక్గా ఒకటికొకటి లింక్ ఉంటాయి. వీటి వల్ల మన కావలి పట్టణం అభివృద్ధి చెందేదానికి, మన కావలి తీర ప్రాంతంలో ఉండే గ్రామాలు కూడా అభివృద్ధి చెందేదానికి ఒక మంచి అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి వచ్చిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ సేనానాయక్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎస్పీ గారైన వెంకటరమణ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న కావలి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది మహానుభావుల యొక్క కృషి వల్ల మనకి భారతదేశానికి స్వాతంత్రం రావటం, అదేవిధంగా ఈరోజు రాజ్యాంగాన్ని కూడా మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతదేశానికి అందించడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అటువంటి రోజుని మనం ఈరోజు గణతంత్ర దినోత్సవంగా చేసుకోవటం మనం ఎప్పుడు కూడా చూస్తాము. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా మనం చేయాలి. మన భావితరాలకి, మన పిల్లలకి, వారందరికీ కూడా తెలియజేయాలి. ఎంతోమంది మహానుభావ కృషి వల్ల ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చేది వచ్చింది అనేది కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా వారి ఆశయాన్ని కొనసాగించాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. వారి మార్గంలో మనం కూడా నడిచి తప్పకుండా భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రెండు వందల ఆరు అడుగులు మొత్తం స్తూపంతో కూడా కలిపి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ అంత ఎత్తు విగ్రహం అంబేద్కర్ గారి లేదు. అటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో నెలకొ నెలకొల్పడం నిజంగా చాలా గర్వకారణంగా ఈరోజు అందరం కూడా ఫీల్ అవుతున్నాం. ఆయన చేసిన సేవలు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా రాజ్యాంగాన్ని నిర్మించి మనకి ఇవ్వటం కావచ్చు, అటువంటి మహానుభావుని ఈరోజు మనమే కాదు, మన తర్వాత వచ్చే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఇటువంటివన్నీ కూడా అవసరం. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేయటం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు మన ఆర్డీఓ గారు కూడా చదవటం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ముఖ్యంగా జగనన్న అనేక పథకాల ద్వారా ఇచ్చిన మాట ప్రకారం లబ్ధి చేకూర్చడం జరిగింది. అంతేకాకుండా దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో చేయటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మనం వేసే విత్తనం ఎప్పుడు కూడా ముందు ముందు వారికి ఫలాలు అందించాలన్నదే జగనన్న సంకల్పం. అందుకే ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే మనకున్న సోర్సెస్, రీసోర్సెస్ ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలా, ఏ విధంగా మనకి ఆదాయ వనరులు చేకూర్చుకోవాలా అన్నది ఈరోజు జగనన్న ఆలోచించాడు. కాబట్టి మీరు ఒక్కసారి గమనిస్తే ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడైనా సరే ఒక పోర్టు రావటము, ఒక సముద్ర తీరాన ఒక పోర్టు వచ్చినా లేదా నదీ తీరాన ఎక్కడైనా సరే పెద్ద పెద్ద నగరాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే అభివృద్ధి అనేది అటువంటి ప్రదేశాలన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి సువిశాలమైన తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం మనకు ఉంది కాబట్టి దాన్ని ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలి, అది యూజ్ చేసుకుంటే మన ఫ్యూచర్లో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది ఏ విధంగా కొనసాగాలని ఆలోచించి ఈరోజు జగనన్న దాదాపు మన తీర ప్రాంతంలో నాలుగు పోర్ట్స్ అభివృద్ధి చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు ఫిషింగ్ హార్బర్స్ కూడా దాదాపు పదకొండు ఫిషింగ్ హార్బర్స్ మన తీర ప్రాంతంలో ఈరోజు ఇవ్వటం కూడా నిజంగా చాలా గర్వకారణం. అందులో భాగంగానే మనకి రామాయపట్నం పోర్టు మీ అందరూ కూడా తెలుసు. రామాయపట్నం పోర్టు ఫౌండేషన్ స్టోన్ వేసిన ఒకటిన్నర సంవత్సరంలో ఈ రోజుకి ఒక బెర్త్ రెడీ అయిపోయి తొందరగా అది ఇనాగ్రేషన్ చేసుకోబోతుంది. పెద్ద పెద్ద పడవలు, స్టీమర్స్ అన్ని కూడా మనకి రాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అది కూడా బహుశా వచ్చే నెలలో అటు రామాయపట్నం పోర్టు కావచ్చు, మన ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఇవి రెండు కూడా కంప్లీట్ అవుతాయని కూడా తెలియజేస్తున్నాం. దీనివలన ఈ ప్రాంతం మన కావలి ప్రాంతం అభివృద్ధి చెందేదానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పోర్ట్ అనేది కావడం వల్ల దానికి అనుబంధ సంస్థలు అంటే ఇండస్ట్రీస్, అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుద్ది. దానివల్ల చాలామంది ఇక్కడ స్థిరపడేదానికి చాలామంది ఇతర ప్రాంతాల నుంచి ఎవరైతే ఉద్యోగ అవకాశాలు ఇక్కడ వస్తాయో వారంతా కూడా మన ప్రదేశంలో స్థిరపడేదానికి కూడా అవకాశం ఉంటుంది. దానివల్ల కావలి పట్టణం ముఖ్యంగా, ఎందుకంటే ఇందాక చెప్పాను, ఎక్కడైతే సముద్ర తీర ప్రాంతం, ఎక్కడైతే నదీ తీర ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఇటువంటి పోర్ట్స్, ఈ ఫిషింగ్ హార్బర్స్ రావడం వల్ల తప్పకుండా అక్కడ నగరాలు కావచ్చు, పట్టణాలు కానీ నగరాలుగా తయారయ్యడానికి అవకాశం ఉంది. ఆ అవకాశం పెద్దలు గవర్నర్ కందుకూరి సత్యనారాయణ గారిని రాష్ట్ర బీజేపీ నాయకులు వేదిక కావాల్సిందిగా కోరుతున్నాను. ఇల్లు ఇందాకే మన ఆర్డీఓ గారు చెప్పారు, దాదాపు రెండు వందల నలభై ఐదు లేఅవుట్లలో దాదాపు పంతొమ్మిది వేల ఎనిమిది వందల హౌసెస్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తా ఉన్నారు. ఇవే కాకుండా ఓన్ సైట్స్ ఎవరికైతే ఉన్నాయో అవి కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ చేస్తూ దాదాపు ఇరవై ఐదు వేల హౌస్ కావలి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారంటే ఇరవై ఐదు వేల కుటుంబానికి ఈరోజు ఉండేదానికి వారికి ఆశ్రయాన్ని, అంటే ఉండేదానికి ఇల్లు ఈరోజు ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని కూడా మనం అంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అనేక మండలాలు రోడ్స్ కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన గ్రామాలు ఇప్పుడు ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఈరోజు సచివాలయాలు ఏర్పాటు చేసి ఏ విధంగా ప్రజల వద్దకే పాలన, ఆనాటి గాంధీజీ గారు ఏదైతే కలలు కన్నారో ఆ గాంధీజీ గారి కలలు ఈరోజు గ్రామ స్వరాజ్యం అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల ఈరోజు రావటం జరిగింది. కాబట్టి ఈరోజు పరిపాలన అనేది గ్రామాల్లోనే మనకి అందుబాటులోకి వచ్చింది. ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కో, ఎంఆర్ఓ ఆఫీస్కో, కలెక్టర్ ఆఫీస్కో పోకుండా మన పరిపాలన గ్రామ సచివాలయాల్లో అక్కడే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేసి ఈరోజు అందించడం నిజంగా చాలా సంతోషపడుతున్నారు గ్రామస్తులంతా కూడా. అదేవిధంగా రైతాంగం కోసం ఆర్బీకేస్ ఈరోజు రైతులు ఎరువుల కోసమో లేదా విత్తనాల కోసమో లేదా అమ్ముకునే దానికి వాళ్ళు ఎక్కడికక్కడికో పోవాల్సిన అవసరం కాకుండా అక్కడే ఆర్బీకే సెంటర్స్లో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా వారికి అందుబాటులో తెచ్చి ఈరోజు రైతులకి ఎంత మంచి చేస్తున్నాడో దానివలన అర్థమవుతుంది. అంటే ఈరోజు ఆర్బీకేస్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ గ్రామాల్లోనే క్రియేట్ చేయటం వల్ల ఈరోజు ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కటి ఈరోజు అందుబాటులో వస్తుంది. ఈరోజు ప్రతి గ్రామానికి పోయినా ప్రతి గ్రామం అంటే ఒక సచివాలయానికి పోతే ఈరోజు ఆ ప్రాంతంలో కొన్ని అసెట్స్ కూడా మనకు క్రియేట్ అయినాయి. ప్రజాధనాన్ని వేస్ట్ చేయకుండా ఈరోజు ఆ సచివాలయాలు కట్టుకోవటం కావచ్చు, ఆర్బీకేస్ కట్టడం కావచ్చు, అదేవిధంగా మన హెల్త్ సెంటర్స్ కావచ్చు, మిల్క్ డైరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు గ్రామాల పరిధిలోనే మనకి అందుబాటులో రావటం నిజంగా అది ఒక మార్పు. ఈరోజు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఆ విధంగా లేదు. ఈరోజు అటువంటి మార్పు అనేది ఈరోజు రావటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు పెద్దగా కందుకూరి సత్యనారాయణ గారు కూడా ఏదే ఉన్నారు, వారికి సంబంధించి కర్ణాటక సంబంధించి అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు. ఆమె మమ్మల్ని ఫోన్ చేసి అడిగి ఇక్కడ ఆర్బీకేస్ ఏ విధంగా పనిచేస్తాయని దానికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ నాకు కావాలని నన్ను స్వయంగా అడగటం, నేను కన్సర్న్ మినిస్ట్రీకి చెప్పడం, దానికి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఆ మినిస్ట్రీకి పంపడం జరిగింది. వారు కూడా total not only Andhra Pradesh, total ఇండియాలో మనం ప్రొవైడ్ చేస్తే ఎట్లా ఉంటుందని ఆలోచించే పరిస్థితికి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఇంకపోతే కూడా ఈరోజు చూస్తున్నారు, ఎందుకంటే మన పిల్లలు చదువుకోవాలంటే ఇంగ్లీష్ మీడియంస్ ఉండేవి కాదు. ఈరోజు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్స్లో కూడా సిబిఎస్ఈ పెట్టి ఇంగ్లీష్ మీడియంస్ ఈరోజు తీసుకురావటం, అదేవిధంగా నాడు నేడు ద్వారా ఆ స్కూల్స్ యొక్క రూపురేఖలన్నీ కూడా మార్చటం, ఈరోజు ఏ విధంగా బాత్రూమ్స్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, గ్రౌండ్స్ కావచ్చు, కాంపౌండ్స్ కావచ్చు, ఆ స్కూల్ పెయింటింగ్స్ కావచ్చు, అదేవిధంగా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళు కూర్చున్న దానికి బెంచెస్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇవ్వటమే కాకుండా వారికి సంబంధించిన బుక్స్, అదేవిధంగా యూనిఫాము ప్రతి ఒక్కటి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రొవైడ్ చేస్తూ, అదేవిధంగా వారికి మధ్యాహ్నం మంచి పౌష్టిక ఆహారం ఉండాలని ఈరోజు అమ్మఒడి పెట్టి వారికి మంచి ఫుడ్ ఇవ్వటం. ఇదే కాకుండా పెద్ద పిల్లలకి ఈరోజు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుంటా ఉంటే వారికి విద్యా దీవెన ద్వారా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి వారికి మంచి మంచి కాలేజీలో వచ్చినా కూడా మొత్తం అమౌంట్ ప్రభుత్వమే భరాయించేలాగా ఈరోజు ఏ అక్క చెల్లెమ్మకి కూడా ఇబ్బంది కాకుండా ఈరోజు ఆ పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకోవటం ఈరోజు ముఖ్యంగా మనం చూస్తున్నాం. అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పేద పేదరికంలో ఉన్న ఏ అక్క చెల్లెమ్మ కూడా మా పిల్లవాడిని చదివించుకునే దానికి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడకూడదు, ఈరోజు మాకు జగనన్న ఉన్నాడు, మా పిల్లల్ని చదివిస్తాడు అనే ఒక మంచి దీంతో ఈరోజు దృఢ సంకల్పంతో వారంతా కూడా ఈరోజు ఉన్నారని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పిల్లవాడు చదువుకుంటే ఆ కుటుంబాలు ఏ విధంగా బా బాగుపడతాయి, ఆ గ్రామాలు కూడా ఏ విధంగా వాళ్ళు ఫ్యూచర్లో వృద్ధిలోకి తెస్తారు అనేది చాలా ముఖ్యం. అందుకే జగనన్న ఒకటే చెప్తున్నాడు, మీ పిల్లల్ని చదివించేదానికి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మేము ఉన్నాము చదివిస్తామని చెప్పి ఈరోజు చదివిస్తూ, అందుకే విద్యార్థులకి నేను ఏదైనా ఇచ్చేది ఆస్తి ఏదైనా ఉందంటే అది చదువు అని ఈరోజు చెప్పడం నిజంగా చాలా గర్వకారణం. ఈరోజు ఆ సిబిఎస్ఈ కాదు, ఇంకా ఫ్యూచర్లో ఐబీ కూడా ఇంట్రడక్షన్ చేయబోతున్నాడు. అంటే మనకి అవి చదవాలంటే ఎక్కడో సిటీస్లోనే చిక్కే పరిస్థితి, ఏదో బెంగళూరు మద్రాసు లేదా చెన్నైయో సారీ బెంగళూరు మద్రాసు లేదా హైదరాబాదు ఇటువంటి సిటీలోనే మనకి ఐబీ సిలబస్ ఉంటుంది. కానీ దాన్ని కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్లో రెండు వేల ముప్పై ఐదు కల్లా మొత్తం అన్ని స్కూల్స్లో కూడా పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఈరోజు ఈ ఇటువంటి సంస్కరణలు తేవటం వల్ల మన పిల్లవాడు బాగా చదువుకుంటే ఫ్యూచర్లో ఏ విధంగా ఉన్నత స్థానాలకు పోతారు, ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్కి ఆదాయ వనరులు పెరుగుతాయి. ఎందుకంటే నేను కూడా ఒక పేద కుటుంబంలో పుట్టి చదువు కుటుంబంగా ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. అదేవిధంగా ఈరోజు జగనన్న వల్ల కొన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకుంటే ఫ్యూచర్లో వాళ్ళు ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారో, ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలు మారిపోతాయో ఒక్కసారి ఆలోచించాలి. అందుకే ముందు చూపుతోటి జగనన్న ఈరోజు విద్యకు కావచ్చు, ఇండస్ట్రీస్కి కావచ్చు, అభివృద్ధికి కావచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా పెద్దపీట వేస్తున్నాడని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు కావలి పట్టణం తీసుకుంటే మనకి అభివృద్ధి అనేది కావలి పట్టణంలో దాదాపు ప్రతి ఒక్క సచివాలయానికి నలభై లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వటం జరిగింది. ఆ వర్క్స్ అన్ని కూడా త్వరితగతం జరుగుతూ ఉన్నాయి. కాంక్రీట్ రోడ్స్, డ్రైన్స్ ఎక్కడ ఏవి అత్యవసరమో అవన్నీ కూడా చేస్తున్నాం. ఈరోజు అమృత పథకం మనకి సెంట్రల్ గవర్నమెంట్ అమృత పథకం ఇచ్చింది, వంద కోట్లు ఆ రోజు ఇవ్వడం, అవి కూడా కంప్లీట్ అయ్యి వాటి కనెక్షన్స్ అన్ని కూడా ఇప్పుడు ఇస్తా ఉన్నారు కరెక్ట్గా ఈ మంత్లో అవన్నీ కూడా అయిపోయి కావలి పట్టణంలో తాగునీటికి ఇబ్బంది కాకుండా చేయటమే ధ్యేయంగా కూడా తప్పకుండా కృషి చేస్తున్నాము, అయిపోద్ది కూడా అది కూడా అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా రామాయపట్నం పోర్టు కావచ్చు, మనకి దగ్గరగా కావలికి ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అదేవిధంగా మన ఫిషింగ్ హార్బర్ నుంచి రామాయపట్నానికి రోడ్స్ కావచ్చు, తొందరగా తుమ్మలపెంట రోడ్డు అది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది, దాన్ని కూడా వీలైనంత తొందరగా అది కూడా చేయించేదానికి కృషి చేస్తాం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక రోడ్డు ఎవరు కూడా అర్ధాంతరంగా ఆపేయాలని మేమైతే కోరుకోం. ఎందుకంటే ఆ రోడ్డు చేస్తే మాకు మంచి పేరు వస్తుంది. కావలి ట్రంక్ రోడ్డు కూడా అది కూడా ఇవన్నీ కూడా చేయించగానే మా దృక్పథం. అదేవిధంగా బైపాస్ కెనాల్ కావచ్చు, సంగం బైపాస్ కెనాల్ కావచ్చు, మన సిబిఐ కూడా బైపాస్ కెనాల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి చేయిస్తే మాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి వాటన్నిటి కోసం ఆల్మోస్ట్ టెండర్స్ అయిపోయి కొంత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగున్నాయి, అవి కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోతాం. ఎందుకంటే ఈరోజు గాంధీజీ గారు కావచ్చు, ఎవరైనా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో పంపాలన్న ధ్యేయంతోనే అందరూ కూడా కోరుకున్నారు. అదే బాటలో తప్పకుండా మేము కూడా నడుస్తాం కావలి నియోజకవర్గాన్ని. ఎందుకంటే నేను కావలికి రెండు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు కాబట్టి తప్పకుండా అది నా బాధ్యత. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ఈరోజు నేను కావచ్చు, అదేవిధంగా పెద్ద గౌరవనీయులు బీదా మస్తానరావు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు వారు కావచ్చు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు వారు కావచ్చు, అదేవిధంగా ఇతర పార్టీ నాయకులు బీజేపీ వారు కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేద్దాం. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్దామని కూడా తెలియజేస్తూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి చేస్తున్న ఇతర పార్టీ నాయకులకు, మా నాయకులకు, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఈరోజు ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటున్న చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై భారత్, జై హింద్.
ఓహో అలాగా.
ఆంధ్ర రాష్ట్రంలో నాడు నేడు వల్ల పాఠశాలలన్నీ బాగుపడ్డాయి. జగనన్న ఇచ్చిన విద్యా కానుకతో బాల బాలికలు చదువుకుంటున్నారు. మనసు మార్చుకొని ఓరి నా మగడ పిల్లల్ని బడికంపి చదివిపించారా? మనసు మార్చుకొని ఓరి నా మగడ పిల్లల్ని బడికంపి చదివిపించారా? సారయ్యో ఓ సారయ్యో నీ సంబరం మా పర సారయ్యా, సారయ్యో అయ్యో సారయ్యో నీ సంబరం మా పర సారయ్యా.
అయితే సారమ్మో ఓ సారమ్మో సారమ్మవే సారమ్మ, సారమ్మో ఓ సారమ్మో జర సరసమాడవే సారమ్మ. బీరు దాగి నేను చానే భలే జోరు మీద నేనుండానే, బీరు దాగి నేను చానే భలే జోరు మీద నేనుండానే. సారమ్మో ఓ సారమ్మో జర సరసమాడవే సారమ్మ, ఆ సారమ్మో ఓ సారమ్మో జర సరసమాడవే సారమ్మ.
ఓ సారమ్మో, జర సరసమాడవే సారమ్మ. సారమ్మో, ఓ సారమ్మో, జర సరసమాడవే సారమ్మ. నే సారదాగనే సారమ్మ, అసలేమి దాగనే సారమ్మ, అసలేమి దాగనే సారమ్మ, అసలేమి దాగనే సారమ్మ.
చిన్ని చిన్ని పక్షులం, చిన్నారి పక్షులం, అడవినంత అల్లరి చేసే అందమైన పక్షులం. చిన్ని చిన్ని పక్షులం, చిన్నారి పక్షులం, అడవినంత అల్లరి చేసే అందమైన పక్షులం. లాలా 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 లాలా. కోయిలమ్మ పాటతోటి కొండ కోన తుల్లి పాడి, నెమలి పక్షి ఆటతోటి ఇంద్రధనసు సిగ్గుపడి. కోయిలమ్మ పాటతోటి కొండ కోన తుల్లి పాడి, నెమలి పక్షి ఆటతోటి ఇంద్రధనసు సిగ్గుపడి. పచ్చ పచ్చని చిలకలము, ఎర్రని ముక్కు చిలకలము, జామ పండు మామిడి పండు గుటుక్కు మింగే చిలకలము. పచ్చ పచ్చని చిలకలము, ఎర్రని ముక్కు చిలకలము, జామ పండు మామిడి పండు గుటుక్కు మింగే చిలకలము. నల్లని పక్షుల లాల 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 లాల. నల్ల నల్లని పక్షులం, నల్లంచి పక్షులం, తెల్ల తెల్ల వారక ముందే నిద్ర లేపే పక్షులము. నల్ల నల్లని పక్షులము, నల్లంచి పక్షులము, తెల్ల తెల్ల వారక ముందే నిద్ర లేపే పక్షులము. పకపక నవ్వే పక్షులము.
గారు ఇరవై ఐదు వేల రూపాయలు.
ఇండివిజువల్ సార్, అందరికీ ఉన్నాయి సార్. లేదు లేదు సార్, అందరికీ విడివిడిగా ఉన్నాయి సార్. గ్రీష్మ, లాస్యప్రియ, హర్షిణి, ఉజ్వల, అక్షయ, కేతన, మహిత, భూమిక, ఉమామహేశ్వర మేఘనాథ్ గారు, మెడికల్ ఆఫీసర్, యూపీహెచ్సి రాజీవ్ నగర్. వస్తే వెంటనే దగ్గరకు వచ్చేయండి. Next ANM G Vijayalakshmi. ముందు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.